పన్నెండవ తారీఖు ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము రోమియోలకు పన్నెండవ అధ్యాయము రెండవ వచనము. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనసు మారి నూతన మొగుట వలన రూపాంతరము పొందుడి. సహోదరి సహోదరులారా, ప్రభువుని మన రక్షకునిగా అంగీకరించక ముందు మన జీవన విధానము ఎలా ఉన్నప్పటికీ ప్రభువుని మన రక్షకునిగా అంగీకరించిన తర్వాత మన జీవన విధానంలో మంచి మార్పులు రావాలి. లోకానికి, లోకపు ఆశలకు ప్రాముఖ్యత ఇస్తూ మనల్ని మనం తృప్తిపరుచుకునే వారముగా కాకుండా ఎప్పుడు ప్రభువునకు మొదటి స్థానాన్ని ఇస్తూ ప్రభువుని సంతోషపెట్టేవారముగా ఉండాలి. మన పాపముల నిమిత్తము పశ్చాత్తాపపడి ప్రభువుని మన రక్షకునిగా అంగీకరిస్తాము, బాప్తిస్మము తీసుకుంటాము. బాప్తిస్మము కేవలము పై పైన ఆచారం కాదు, కానీ మన హృదయాలలో నిజమైన మార్పు రావడం, నూతన హృదయాన్ని మనం పొందుకోవడం, పాత పాపపు జీవితాన్ని విడిచిపెట్టి ప్రతిదినము మనము రూపాంతరము పొందాలి. లోకానికి, లోకపు మర్యాదలకు ఎప్పుడూ ప్రాముఖ్యత ఇచ్చేవారముగా మనం ఉండకూడదు. కానీ ప్రభు దృష్టిలో ఏది ఉత్తమము, ఏది అనుకూలము, ఏది సంపూర్ణము అనే విషయాన్ని మనం గ్రహించి ప్రభు సన్నిధిలో మోకరించి ప్రార్థించి ప్రభు చిత్తమేదో మనం తెలుసుకొని దాని ప్రకారము మనము జీవించాలి. నూతన మనస్సుని కలిగి మన జీవితాల ద్వారా ప్రభుని మహిమపరచాలి, ఘనపరచాలి. ప్రార్థన. పరిశుద్ధుడవగు యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినములోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. లోకానికి, లోకపు ఆశలకు, లోక మర్యాదలకు ప్రాముఖ్యత ఇచ్చేవారముగా కాకుండా మా జీవితంలో మొదటి స్థానాన్ని మీకే ఇచ్చేవారముగా మేము ఉండాలి తండ్రి. అటువంటి మార్పుని మాలో కలుగు చేయండి ప్రభువా. కేవలము మా ఆలోచనలను ఆధారం చేసుకుని అడుగులు ముందుకు వేసేవారముగా కాకుండా మీ దృష్టిలో ఏవి ఉత్తమము, అనుకూలము, సంపూర్ణమై ఉన్నాయో మేము గ్రహించి మా జీవితాలలో మీ చిత్తమేంటో మేము తెలుసుకుని మీ చిత్తాన్ని నెరవేర్చే వారముగా మేము ఉండాలి తండ్రి. మా పాపపు అలవాట్లను విడిచిపెట్టి నూతన హృదయాన్ని పొందుకొని ప్రతిదినము రూపాంతరము పొందుతూ మా జీవితాల ద్వారా మిమ్మల్ని మహిమపరిచే, ఘనపరిచే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.